హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to Bindu vlogs. And ఈరోజు వ్లాగ్ అయితే లాస్ట్ సాటర్డే వ్లాగ్ నేను half of the day share చేశాను. అండ్ తర్వాత రెడీ అయిపోయి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాను అని చెప్పాను కదండి. అది ఏంటి అనేది ఈరోజు వ్లాగ్లో అయితే చూసేద్దాం. అండ్ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, కొత్త వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాలామంది వీడియోనైతే చూస్తున్నారు కానీ లైక్ చేయడం అస్సలు గుర్తుండట్లేదో మరి ఎందుకు చేయట్లేదో తెలియట్లేదండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా ఛానల్ గ్రో అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ప్లీజ్ ఆ హెల్ప్ చేసేసేయండి. అండ్ ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యి డీమార్ట్కి అయితే వెళ్తూ ఉన్నామండి. పిల్లలతో కలిసి వెళ్ళామంటే డీమార్ట్లో అవి ఇవి కావాలి అంటారు, ప్లస్ అక్కడ ప్లేస్ ఉండదు, అటు ఇటు తిరగడానికే సరిపోతుంది కదా. అందుకని చెప్పి నేను మా ఆయన మాత్రమే వెళ్తున్నాము. అండ్ ఆ రోజు సాటర్డే కదా, స్నేహకి హాఫ్ డేనే స్కూల్, అందుకని చెప్పి మేమైతే 11 o'clockకి స్టార్ట్ అయిపోయి డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. 12:30కి స్నేహకి స్కూల్ అయితే అయిపోతుందండి. సో ఇదంతా అయిపోయినాక స్నేహాన్ని కూడా పిక్ చేసుకొని వచ్చేయచ్చు అని చెప్పి వెళ్ళాము. అండ్ డీమార్ట్లో షాపింగ్ అయితే అయిపోయిందా. ఇంకా dmart లోపల నేనేం వీడియో తీయలేదండి. dmart బయట ఇలా ఐస్ అయితే తింటూ ఉన్నాము. అండ్ స్నేహ మోక్ష చూసారంటే అంతే కథ. తర్వాత ఇలా డీమార్ట్లో నుంచి తీసుకున్న సరుకులన్నీ తోసేసుకొని వచ్చామన్నమాట. తీసుకోవడం చాలా ఈజీ కానీ దాన్ని తోసుకొని రావడం మాత్రం చాలా కష్టము. ఇంకా స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళిపోయి స్నేహాన్ని కూడా పిక్ చేసేసుకొని మేమైతే ఇంటికి వచ్చేసాము. అండ్ స్నేహకి లెమన్ జ్యూస్ అయితే ఇచ్చానండి. చాలా ఎక్కువ వేడిగా ఉన్నింది ఆ రోజు. ఇంకా నేను మర్చిపోయి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. నాకు మా ఆయనకి మాత్రమే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను, వీళ్ళకైతే బయటే పెట్టేశాను. అది ఇచ్చేసాను స్నేహకి. ఇంకా దీన్ని కరిగేదాకా చూసుకుంటూ వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట. చాలా ఎక్కువ ఎండగా అనిపించిందండి, అందుకని తాగుతూ ఉన్నాము. అండ్ తర్వాత dmart నుంచి తెచ్చుకున్న సరుకులన్నీ అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా అన్నీ దాని దాని ప్లేసెస్లో ఎత్తి పెట్టేసేయాలి. ఇంకా స్నేహ కూడా ఉంది కదా, అన్నీ తెచ్చి పెట్టేసరికి స్నేహ కూడా హెల్ప్ చేస్తూ ఉంది. అండ్ ఈ అగరబత్తి చూస్తున్నారా అండి, చాలా బాగుంది. నేను లాస్ట్ టైం ఒకసారి తెచ్చుకున్నాను కానీ మర్చిపోయాను, మళ్ళీ ఈసారి అయితే తెచ్చుకున్నానండి. పంచగవ్య అగరబత్తి ఇది కూడా. సో చాలా బాగుందండి, స్మెల్ అయితే ఎంత బాగుందో. మనం వెలిగించిన నెక్స్ట్ డే కూడా మంచిగా దేవుడి రూమ్ అంతా కూడా ఈ స్మెల్ భలే వస్తుంది. ఎవరికైనా కావాలంటే డీమార్ట్లో ఉందండి, తీసేసుకోండి. అంబికా వాళ్ళది గోపూజ అగరబత్తి, చాలా బాగుందండి. నాకైతే చాలా నచ్చేసింది. ఈ స్మెల్ కూడా ఎంత బాగుందంటే నెక్స్ట్ డే దాకా వస్తుందంటే ఇంకా ఎలా ఉంటుందో మీరే చూసుకోండి. అండ్ తర్వాత ఇంకొకటి కూడా తీసుకున్నాను అనమాట. ఇది మా అమ్మ కోసం తీసుకున్నాను, మరి ఇది ఎలా ఉందో ఏమో నాకైతే తెలీదు. ఈసారే తీసుకున్నాను, సైకిల్ వాళ్ళది హెరిటేజ్ అగరబత్తి అని.
ఇందులో వచ్చి 4 డిఫరెంట్ ఫ్రాగ్రెన్సెస్ అయితే ఉన్నాయండి. అండ్ స్నేహకి మోక్షకి బ్రషెస్ తీసుకున్నాము. మోక్షకి బార్బీ బ్రష్ ఏజ్ దాటిపోయింది కదా, అందుకని చెప్పి నార్మల్ బ్రష్ తీసుకున్నాం. స్నేహకైతే మంచిగా బార్బీ బ్రష్ అయితే తీసేసుకున్నాము. అండ్ అలాగే పులావ్ చేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పి బాస్మతి రైస్ కూడా తీసుకొని వచ్చామండి. ఒక్కొక్కసారి చికెన్ బిర్యానీ చేసుకోవాలనుకుంటాము, సడన్గా రైస్ ఉండదు, నార్మల్ రైస్తో చేసేయాలి, లేదంటే మళ్ళీ వెళ్ళి తీసుకోవాలి, ఎందుకులే అని చెప్పి తీసుకొని వచ్చేసాము. అండ్ ఈసారి దేవుడి నూనె నేనైతే ఇది తీసుకున్నానండి. 5 డిఫరెంట్ ఆయిల్స్ మిక్స్ చేసిన నూనె అనేసి ఉన్నింది, అందుకని తీసుకున్నాను. చాలా బాగుంది. అండ్ దీపం కూడా చాలాసేపు అయితే మంచిగా వెలుగుతూ ఉందండి. అండ్ ఇక్కడ కనిపిస్తూ ఉందో లేదో 5 డిఫరెంట్ ఆయిల్స్ అయితే మిక్స్ చేసి ఉన్నారు ఇందులో. అండ్ ఇంకా చాలా సరుకులు ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నాము. అండ్ కాఫీ పౌడర్స్ అయితే 2 డిఫరెంట్ తీసుకున్నానండి. కాంటినెంటల్ ఎక్స్ట్రా అండ్ అలాగే నెస్కెఫ్ సన్ రైజ్ తీసుకున్నాము. నాకు ఈ రెండిట్లో సన్ రైజ్ నచ్చిందండి. ఈ కాంటినెంటల్ అది ఎలా ఉందంటే చాలా చేదుగా ఉందన్నమాట. అండ్ అలాగే అప్పలం కూడా తీసుకున్నాను. అప్పలం బాగుందండి. యాక్చువల్గా బాగుండదేమో అనుకున్నాను కానీ చాలా బాగుంది. అండ్ అలాగే ఉద్దిపప్పు తీసుకున్నాను. అండ్ అలాగే ఇది ఉంటుంది కదా కిచెన్ క్లీన్ చేయడానికి, ఫ్రిడ్జ్ పైన క్లీన్ చేయడానికి అలా యూజ్ అవుతుందని అది తీసుకున్నాం. అండ్ అలాగే పన్నీర్ తీసేసుకున్నాను. పన్నీర్ కనిపించిందంటే తీసుకోకుండా నేనైతే dmart నుంచి రానండి, చాలా ఇష్టం పన్నీర్ అంటే. సో పన్నీర్ అయితే తీసేసుకున్నాము. ఇలా చాలా వస్తువులు అయితే తీసుకున్నామండి. మీరు కూడా ఇంతేనా? డిమార్ట్కి వెళ్తే ఇలా చాలా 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 తీసుకొని వచ్చేస్తారా? నన్ను డిమార్ట్కి తీసుకెళ్లారంటే మాత్రం ఇలా చాలా తీసుకుంటాను. అండ్ ఇదైతే డేట్స్ అండి. ఈసారి కొత్తగా ట్రై చేసాం, బట్ అస్సలు బాగాలేదండి. నార్మల్ డేట్సే చాలా బాగుంటాయి. అండ్ ఇంగువ ఇంట్లో అయిపోతూ ఉందండి చిన్నది తెచ్చుకుంటే, అందుకని చెప్పి ఈసారి కొంచెం బిగ్ సైజ్ అయితే తెచ్చేసుకున్నాను. అండ్ స్నేహ అయితే కేక్స్ అవి ఇవి చూపిస్తా ఉంది. వీళ్ళకి చాలా రోజులు అయ్యిందని చెప్పి నేనే కేక్స్ అయితే తీసిచ్చాను. అండ్ బిల్ చూసారా ఎంత పొడుగ్గా ఉందో. సో బిల్ అయితే ఇదనమాట. సో ఫైనల్ బిల్ ఎంత అయ్యిందంటే మాకు మొత్తం కలిపి 4154 రూపీస్ అయితే అయ్యిందండి. మీకు ప్రైజెస్ అన్నీ చూపిద్దాము అనేసి ఇలా పెట్టాను, బట్ అంత క్లియర్గా క్లారిటీగా కనిపించట్లేదు కదా. సో డిమార్ట్కి వెళ్తే ఇలా అయిందనమాట. ఇంత ప్రైజ్ 4000 అయింది. అంతే కదండి. ఇంకా మాకు 1 మంత్కంతా ఇదంతా అయిపోదు, 1.5 మంత్ లేదా 2 మంత్స్ కూడా ఉంటుంది. నేనేమంటే కొంచెం కొంచెం తెచ్చుకోను, ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకుంటాను. మా ఆయన ఏమంటే ఎంత కావాలో అంతే తెచ్చుకో అంటారు, బట్ నాకు చాలా ఉండాలని నేనైతే తెచ్చుకుంటాను. అండ్ తర్వాత స్నేహ కర్డ్ రైస్ కావాలంటే దానికి కర్డ్ రైస్ పెట్టేశాను. అండ్ మాకైతే రసము రైస్ నంచుకోవడానికి నేనైతే ఎగ్ బుజ్జి అంటారు కదా, అదైతే చేస్తూ ఉన్నానండి.
ఇంట్లో ఏమున్నా ఏం లేకపోయినా ఎగ్స్ ఉంటే చాలండి, ఇలాంటివి రోజుకు ఒక వెరైటీ చేసేసుకొని తినేయచ్చు కదా. అండ్ మంచిగా అయితే నేను రెడీ చేస్తూ ఉన్నాను. నాకు భలే ఇష్టం అండి రసం రైస్లో కానీ సాంబార్లో కానీ, లేదా దీన్నే మంచిగా రైస్లో మిక్స్ చేసేసుకొని కూడా తినడానికి చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓన్లీ ఆనియన్స్ కట్ చేయడం ఒక్కటే టైం అయితే పడుతుంది, కానీ రిమైనింగ్ ప్రాసెస్ అంతా కూడా చాలా త్వర త్వరగా చేసేసుకోవచ్చు. అండ్ చాలా మంచిది కూడా పిల్లలకి కూడా. కాకపోతే మా పిల్లలు ఆనియన్స్ ఉంటుంది కదా, ఆనియన్స్ ఉంటే అస్సలు తినరనమాట. వాళ్ళకి ఎప్పుడైనా చేసియాలి అంటే ఆనియన్స్ లేకుండా ఒట్టిదే చేసిస్తానండి. కానీ ఆనియన్స్ వేస్తే వచ్చే టేస్ట్ నార్మల్ సింపుల్ ఎగ్లో అస్సలు రాదు. అండ్ తర్వాత ఇంకా మేమైతే పెట్టేసుకున్నాము అన్నీ కూడా. అలా బిగ్ బాస్ చూస్తూ తిందాము అని చెప్పి అన్నీ తెచ్చేసి పెట్టేసుకున్నాము. బిగ్ బాస్ రోజు నైట్ చూడట్లేదండి, కుదరట్లేదు. అందుకని చెప్పి మధ్యాహ్నం టైంలో మంచిగా రిలాక్స్ అవుతూ తింటూ తర్వాత పడుకొని రెస్ట్ తీసుకుంటూ బిగ్ బాస్ అయితే చూస్తూ ఉన్నాను ఈ మధ్య. అండ్ ఇక్కడ స్నేహ ఏదో అనింది, అందుకే ఆ ఎక్స్ప్రెషన్ పెట్టాను. అండ్ టీవీలో అయితే బిగ్ బాస్ అయితే వస్తా అనింది. ఇంకంతా అయిపోయిందా, ఈవినింగ్ అయిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారా, నా కళ్ళ కింద చిన్ని గుల్లలాగా వచ్చింది పింపుల్, అది అలానే మార్కులాగా పడిపోయిందండి. ఏం చేద్దాం, కొన్ని కొన్ని ఇలా జరుగుతూ ఉంటాయి కదా. అండ్ తర్వాత అయితే మాకు టీ అండ్ పిల్లలకి బూస్ట్ పెట్టడానికైతే కిచెన్లోకి వచ్చేసానండి. పాలైతే తీసుకొని వీళ్ళకి మాకు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. అండ్ నేను మా ఆయన టీ కాఫీ పిచ్చి వాళ్ళం అనమాట. అంటే మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా టీ కాఫీ ఉండాల్సిందే, లేదంటే మాకు అస్సలు అవ్వదనమాట. ఇంకా మోక్ష అయితే వచ్చేసి అబాకస్కి వెళ్ళాలి ఆ రోజు, సాటర్డే కదా. సో అబాకస్ హోంవర్క్ ఉంటే కొంచెం చేసుకుంటూ ఉంది. అండ్ ఏ టైంకి వచ్చినా కూడా వాళ్ళకి హోంవర్క్స్ ఏది ఉన్నా కూడా ఆన్ the time అయితే ఫినిష్ చేసేస్తారండి. మోక్షకి అబాకస్లో ట్రోఫీ కూడా వచ్చింది కదా, అది కూడా వీడియో అయితే పెట్టాను కదండి. ఎవరైనా చూడకపోతే ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేసి చూసేసేయండి. అండ్ స్నేహకి గోర్చుట్లాగా వచ్చింది, అది బ్యాండేజ్ అయితే వేసేసానండి. చిన్నపిల్ల కదా, మంట అంటుందేమో అని 2 డేస్ నేను బ్యాండేజ్ అయితే వేసి పెట్టేశాను. తర్వాత ఇలానే ఉంది అది. తర్వాత ఇప్పుడు కొంచెం తగ్గిందండి, తోలంతా పోయి ఎలా అయిపోయిందో అబ్బా పాపం, ఎలా తట్టుకునిందో కానీ చిన్న పిల్ల అయినా కూడా భలే తట్టుకుంటుందండి. ఎలాంటి పెయిన్ అయినా కూడా అస్సలు చెప్పదు, తట్టుకుంటుంది. అండ్ తర్వాత ఇంకా ఈవినింగ్ అబాకస్కి అయితే వెళ్తూ ఉన్నాము. సుజయ్ వాళ్ళు ఊరికి వెళ్ళున్నారు, అందుకని చెప్పి ఇంకా నేను వెళ్తున్నా. నేను మా ఆయన స్నేహ మోక్ష అందరం వెళ్తున్నాం అనమాట.
సో అబాకస్ దగ్గర మోక్షాన్ని డ్రాప్ చేసేసి తర్వాత చిన్న చిన్న పనులు ఉన్నాయి అందుకని చెప్పి వెళ్తూ ఉన్నాము. అండ్ ఫ్లైఓవర్ మీద చూస్తూ ఉన్నారా, చాలా చలిగా ఉందండి ఇప్పుడు. ఇంకా మంచు కాలం స్టార్ట్ అయిపోయింది కదా, సో చాలా చలిగా ఉంది, చలి చలిగా ఉన్నిందనమాట ఆ రోజంతా కూడా. సో 6:30కి మోక్షకి అబాకస్ క్లాస్. కానీ ఇక్కడ చూస్తున్నారా ఎలా ఉంది టైమ్ అంటే 8 o'clock లాగా అలా ఉంది కదా చూడటానికి. బట్ అప్పుడు టైం 6:15. అండ్ తిరుమల కొండలు అయితే మంచిగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. మనం ఎప్పుడు ఫ్లైఓవర్ మీద వెళ్ళినా వచ్చినా ఇటు సైడ్ ఎప్పుడు వచ్చినా కొండలు అయితే మంచిగా కనిపిస్తూ ఉంటాయి. అండ్ అలాగే చుట్టుపక్కల నుంచి వచ్చేవాళ్ళు, చుట్టుపక్కలే కాదు చాలా చాలా దూరం నుంచి వచ్చేవాళ్ళు, వెహికల్స్ అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మోక్షాన్ని డ్రాప్ చేసేసి మేమైతే అలిపిరి సైడ్ వెళ్తూ ఉన్నామండి. చాలా రోజులు అయ్యిందని ఇటు సైడ్ వెళ్తూ ఉన్నాము ఊరికే ఒక రౌండ్ లాగా. తర్వాత పసుపర్తికి అయితే వచ్చాము. మా ఆయనకి ఏదో కావాలన్నారు అండ్ అలాగే మేము కూడా ఏదో తీసుకోవాలని చెప్పి వెళ్ళాము పసుపర్తికి. అండ్ మేమైతే ఏం తీసుకున్నామో తెలుసా పసుపర్తిలో, అది షేర్ చేస్తాను. తర్వాత ఎదురుగా చాట్ ఉన్నిందనమాట. నాకు ఆకలిగా ఉందని చెప్పి చాట్ అయితే తింటూ ఉన్నాము. అండ్ మోక్షకి 8:30 దాకే కదా, ఇంక ఇవన్నీ తీసేసుకొని వెళ్ళేసరికి 8:30 అయిపోతుందని మేమైతే ప్రశాంతంగా కూర్చొని రోడ్డు మీద అలా చూసుకుంటూ పానీపూరి ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అండ్ ఈ రోడ్డు అయితే ఎప్పుడు చూసినా ఫుల్ ట్రాఫిక్ ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఇంకా మోక్ష దగ్గరికి కూడా వచ్చేసాము. 8:30 అయిపోయింది. ఇదే అనమాట అబాకస్ ఇన్స్టిట్యూట్, రోమన్ ఐలాండ్ పక్కనే ఉంటుందండి కేటీ రోడ్లో. సో వచ్చేసాము ఇక్కడికి. వచ్చేసి మోక్ష కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఒక 15 minutes ముందే వచ్చేసాము, అందుకని వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి రావడం ఎందుకని ఇలా డైరెక్ట్ వచ్చేసామన్నమాట. ఇంకా మోక్ష కూడా చూసారా వస్తూ ఉంది. వచ్చేసిన తర్వాత ఇది ఆఫ్రోన్, స్నేహకి డాక్టర్ క్యారెక్టర్ అయితే ఉన్నిందండి గ్యాలరీ వాక్, అది కూడా షేర్ చేశాను మీతో. సో షార్ట్స్లో షేర్ చేశాను. స్నేహకి గ్యాలరీ వాక్లో వాళ్ళ స్కూల్లో డాక్టర్ క్యారెక్టర్ ఉన్నిందనమాట. అందుకని చెప్పి ఆప్రాన్ అయితే తీసుకొని రావాలని చెప్పి టీకే స్ట్రీట్కి కూడా వెళ్ళున్నామండి ఆ రోజు. ఒక చిన్న పని అని చెప్పాను కదా, అది ఇదే అనమాట. సో వీళ్ళ అక్కకైతే చూపిస్తూ ఉంది, అక్క నేను తీసుకొచ్చాను అని చెప్పి. ఇంకా మోక్ష అయితే దానికి వేస్తూ ఉంది. దీనికి ఇంకా చిన్న సైజు ఉన్నా బాగుండేది, బట్ చిన్న సైజు దొరకలేదు. ఉన్నీలే నెక్స్ట్ ఇయర్ ఏదైనా తర్వాత పెద్దయినా కావాల్సి వస్తుందేమో, అంటే మరీ పెద్దయినా కాదు, ఈ గ్యాప్లో ఏదైనా స్కూల్లో అలా డాక్టర్ ఏదైనా ఉన్నప్పుడు పనికొస్తుంది కదా అని తీసేసుకున్నాము. అండ్ పసుపర్తిలో మోక్షకి స్నేహకి కిండర్ జాయ్ అయితే తీసేసుకునిందండి. ఏదో ఒకటి కావాలి అంటుంది, అందుకే డిమార్ట్కి వీటికి తీసుకెళ్ళాలంటే పిల్లల్ని కొంచెం కష్టం. తర్వాత నా కోసం వచ్చి రేగి ఏమంటారు రేగి వడలు అండ్ అలాగే తాండ్రా తీసుకున్నానా. ఇంకా నైట్ అయితే టిఫిన్ చేసుకుంటున్నామండి, సేమియా ఉప్మా చేసుకుంటున్నాము. ఇంకా ఏది లేదు, ఇడ్లీ దోశ పిండి ఏది లేదు, అందుకని చెప్పి ఇంకా సేమియా ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను. నాకు భలే ఇష్టమండి సేమియా ఉప్మా. మోక్ష ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు నేనైతే ఏది ఆకలేసినా కూడా ఉప్మా తినేసేదాన్ని. అంటే ఏమీ లేదు ఆకలిగా ఉంది అనిపిస్తే వెంట వెంటనే సేమియా ఉప్మా చేసేసుకొని తినేసేదాన్ని. అలా ఎన్ని రోజులు తిన్నానో, అదెందుకో అప్పుడు సేమియా ఉప్మానే తినాలనిపించింది, అది ఎందుకో మరి తెలియదు. అండ్ సేమియా ఉప్మా అయితే చేశానా. అండ్ ఈలోపు వీళ్ళకి కిండర్ జాయ్లో ఏదో బొమ్మలు అయితే వచ్చాయంట అండి. తినేసి ఆ బొమ్మలను అయితే తీసుకొని వచ్చారు. స్నేహకి ఇలా కమ్మల్లాగా ఇయర్ రింగ్స్ అయితే వచ్చిందంట. మోక్ష స్నేహ ఇద్దరు కూడా పెట్టేసుకుంటూ ఉన్నారు. బాగుంది కదా, కాకపోతే కొంచెం పెద్దదయ్యింది, మరీ పెద్దదయ్యింది. స్నేహకి కొంచెం ముచ్చటగా బాగా అనిపించింది, కానీ మోక్షకైతే అంత బాగా లేదు. అదే చెప్పేసింది, మా నాకు బాగాలేదు, స్నేహకు బాగుంది అని చెప్పింది. అండ్ ఇదైతే మోక్షకు వచ్చిందంట ఫిష్. మరీ చాలా ఎక్కువ అండి కిండర్ జాయ్ ప్రైస్. ఉండేది ఇంత కొంచెం ఉంటుంది. ఇలాంటి గిఫ్ట్స్ ఒకటి పెట్టేస్తారు దాంట్లో, పిల్లల్ని భలే అట్రాక్ట్ చేస్తారు. అండ్ తర్వాత ఇక్కడ సేమియా ఉప్మా అయితే మంచిగా ఉడుకుతూ ఉంది. నాకు సేమియా ఉప్మా ఎలా ఉండాలంటే వాటరీ వాటరీగా ఉంటే చాలా ఇష్టము. మా ఇంట్లో వాళ్ళు తినరండి, అందుకని చెప్పి ఇంకా నార్మల్గా చేసేస్తాను. అస్సలు పిల్లలకి కూడా ఇష్టమే ఉండదు సేమియా ఉప్మా. మోక్షకి ఎస్పెషల్లీ మోక్షకి అస్సలు నచ్చదు సేమియా ఉప్మా. నాకైతే భలే ఇష్టము, ఎన్నిసార్లు పెట్టినా తినేస్తాను. ఇంకా అబాకస్కి వెళ్ళి కష్టపడి వచ్చింది కదా, టీవీ ఆన్ చేసుకొని ఎంజాయ్ చేస్తుంది. అట్లా టీవీ చూసుకుంటూ ఇలా ఇద్దరికి అయితే పెట్టేశానండి. వీళ్ళిద్దరికీ పెడుతూ తింటే అసలు తిన్నట్టే ఉండదు, కానీ తప్పదు. ఇంకా తర్వాత కిచెన్లో చూసారా ఇలా ఉంది సిచ్యువేషన్. ఇదంతా కూడా వాష్ చేసేసుకొని నైటే నేను మొత్తం అంతా క్లీన్ చేసుకుంటాను కదా, సో మంచిగా వాష్ చేసేసి స్టవ్ అంతా కూడా తుడిచేసి నీట్గా అయితే పెట్టేసుకున్నాను. సో మార్నింగ్ అయితే హడావిడి ఉండదు కదా, ప్రశాంతంగా మార్నింగ్ అయితే స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి ఇలా నైటే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంతేనండి ఆ సాటర్డే వ్లాగ్. ఎలా ఉంది ఈ వీడియో, నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. ఇంకొక మంచి వ్లాగ్లో మీ అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.